ఏంటమ్మా ఏం చూపిస్తున్నావు, అంతా బాగానే ఉంది కదా, చూస్తే ప్రశాంతంగా ఉంది, ఎక్కడికి వెళ్తున్నావు అనుకుంటున్నారు కదా. బయటికి వెళ్దామని వెళ్ళేసామండి. వచ్చేటప్పుడైతే నేను వీడియో క్యాప్చర్ చేశాను చూడండి. ఇక్కడ చూసుకుంటే మీకు అనిపిస్తుంది ఎంత ప్రశాంతంగా ఉందో కదా ఇక్కడ అనుకుంటారు, కానీ అలా లేదండి. అసలు వర్షము లేదు, మళ్ళీ ఏమీ లేదు, కానీ రోడ్ల మీద మొత్తం వాటర్ అండి. అసలు మా వాటర్ అంటే మొత్తం మోకాళ్ళ లోతుకి వాటర్ ఇళ్ళలోకి చేరిపోతున్నాయి వాటర్ అయితే. అమ్మ ఎంత డేంజర్ సిచ్యువేషన్ అండి. మొత్తం చెరువు నుండి నిండి మొత్తం వాటర్ అంతా ఈ కాలనీలోకి వచ్చేస్తున్నాయి. ఇక్కడ ఫోర్టీన్ కాలనీస్ అయితే ఉన్నాయి. అసలు వైరల్ ఫీవర్స్ కూడా వస్తాయి వాటర్ వల్ల. వాటర్లో ఏముంది అనేది తెలీదు, పాములు కూడా వస్తూ ఉంటాయి కదా. మళ్ళీ చిన్నపిల్లలు ఉంటారు, స్కూల్స్కి వెళ్ళే వాళ్ళు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, ఎంత కష్టం అవుతుందండి. ఒక్కసారి ప్రభుత్వాలు దీని గురించి ఆలోచించాలని నేనైతే అనుకుంటున్నాను. ఇంత డేంజర్ సిచ్యువేషన్ అంటే మీరు ఒకసారి వచ్చి చూస్తేనే తెలుస్తుంది. ఇళ్ళలోకి వాటర్ వెళ్ళిపోతున్నాయంటే చూసుకోండి మీరు ఎంత డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఈ వాటర్ వల్ల వాళ్ళకి వైరల్ ఫీవర్స్ కూడా వచ్చే అవకాశం ఉంది కదండి. సో తప్పకుండా ప్రభుత్వాలు దీన్ని స్పందించాలి అని నేనైతే అనుకుంటున్నానండి. అండ్ పాములు అన్నీ ఇంట్లోకి వస్తున్నాయంట, వాళ్ళకి కూడా చాలా భయంగా ఉంటుంది కదండి. అండ్ మాకు రోడ్స్ అన్నీ బ్లాక్ అయిపోతున్నాయి. ఎక్కడైనా క్యాబ్ బుక్ చేయాలనుకున్నా, మేమైనా బయటికి వెళ్ళాలి అనుకున్నా కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ వాటర్ ఉండడం వల్ల క్యాబ్స్ బుక్ అవ్వడం లేదు, మాకు కూడా వెళ్ళాలంటే కూడా ఇబ్బందిగా ఉంటుంది. ప్రభుత్వాలు దీన్ని వచ్చి చూసి పరిష్కరించాలని అనుకుంటున్నాను. ఇక్కడ మధ్యలో చూసుకోండి, మళ్ళీ వాటర్ ఉండవు, మళ్ళీ ఇంకా కాసేపు అయిన తర్వాత మళ్ళీ వాటర్ అయితే ఉంటాయి. ఓట్లయితే వేసుకుంటారు కదండి, అది చెప్పి ఇది చెప్పి మళ్ళీ తర్వాత ఏమైంది, చెప్పినవన్నీ చేయాలి కదా, చేయకుండా అలాగే ఉంటారు. ప్రజలకు ఎంత ఇబ్బంది అవుతుంది అనేది మాత్రం వాళ్ళకి తెలియదు. ఎంత డేంజర్ సిచ్యువేషన్లో ఉన్నారు. పోనీ వర్షాలు ఉన్నాయా అంటే అది లేదు, వర్షాలు లేవు, ఏం లేవు, కానీ మోకాళ్ళ లోతు వాటర్. ఏంటో ప్రభుత్వాలు వెంటనే దీన్ని స్పందించాలని నేనైతే అనుకుంటున్నారు. మీరేమనుకుంటారో కామెంట్ చేసేయండి. Bye bye.